మరి ఇటువంటి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న పక్షంలో పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఎంతవరకు మెండుగా ఉంటాయి? అసలు ఉంటుందా?
ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావటానికి అనేది అనేక కారణాలు ఉంటాయి.
హ్మ్.
అంటే సే లైక్ కొంతమందిలో ఇందాక మనం స్టార్టింగ్లో కూడా చెప్పుకున్నాం, ఆ పాలిచ్చే తల్లులు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి కూడా పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రక్తహీనత ఉన్న పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వచ్చేదానికి అవకాశం ఉంది. పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్, ఇప్పుడు మనం అనుకుంటున్నట్టుది PCOS ఉన్నా కూడా వాళ్ళల్లో కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి.
హ్మ్.
ఇంకా Uterius కి సంబంధించి ఏమన్నా ఫైబ్రాయిడ్స్ ఉన్నా, లేదా వాళ్ళకి Health కండిషన్స్, క్రానిక్ Health డిసీజెస్తో కండిషన్స్తో ఉన్నారు, వేరే వేరే ఆపరేషన్స్ సర్జరీస్ జరిగి ఉన్నాయి, లేదంటే ఎక్కువగా ఒత్తిడి, మానసిక ఒత్తిడి కానీ శారీరక ఒత్తిడి కానీ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, చాలామంది ఆడపిల్లలు ఎక్కువగా వెయిట్ తగ్గాలి అని క్రాష్ కోర్స్, క్రాష్ డైటింగ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సడన్గా ఒక 2-3 నెలల్లో చూస్తే 20-30 కేజీలు తగ్గిపోయేవాళ్ళు. అట్లా తొందర తొందరగా వెయిట్ లాస్ అవ్వాలి అనే కోరికతో అసలు ప్రాపర్ న్యూట్రిషన్ డైట్ తీసుకోకుండా ఎక్కువగా డైటింగ్ చేయటము, క్రాష్గా ఏమంటారు వాటర్ డైట్ అని అట్లా ఏదో ఒక పర్టికులర్ ఫుడ్కి అది మాత్రమే తీసుకోవటము, లేకపోతే కంప్లీట్గా డ్రింక్స్ మీద, ఫ్రూట్ జ్యూసెస్ మీదే ఉండిపోవటము, అలాంటి కారణం చేత బాడీలో hormones as well as metabolic system కూడా బాగా డిస్టర్బ్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
తద్వారా ఏంటంటే వాళ్ళకు కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ మీరు అడగవలసింది ఏంటంటే, PCOS ఉన్న ఆడవాళ్ళు కన్సీవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుందా లేదా అని, ఎందుకంటే మనం టాపిక్ మాట్లాడుకుంటుంది అది కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడానికి అనేక కారణాలు అయి ఉండొచ్చు, కానీ పాలిసిస్టిక్ ఈ అండాశయం పైన నీటి బుడగల్లాగా ఉండటం వల్ల, అంటే మనం ఏం చెప్పుకున్నాం, శుక్రశోణిత సంయోగం అంటే male sperm and female egg రెండు కలిస్తేనే మనకి ఎంబ్రియో అనేది తయారవుతుంది, వాళ్ళు లేడీస్ కన్సీవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అందులోనూ PCOD అనేది హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఎగ్గే రిలీజ్ అవ్వనప్పుడు వాళ్ళకి ఎట్లా ఆ పిల్లలు పుట్టేదానికి అవకాశం ఉంటుంది? బేసిక్ లాజిక్ అది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, పీరియడ్స్ యొక్క ఇర్రెగ్యులారిటీ కన్నా ఓవ్యులేషన్ అనేది ఎవ్రీ మంత్ ఓవరీ అనేది ఎగ్ రిలీజ్ చేయాలి, అది కూడా హెల్దీ ఎగ్ రిలీజ్ చేయగలగాలి.
హ్మ్.
సో దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు లేదా దానికి తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ కనుక తక్షణమే ఇమీడియట్గా అందించగలిగినట్లయితే PCOS polycystic ovarian సిండ్రోమ్తో ఉన్న ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు కూడా చక్కగా పిల్లల్ని పొందేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
రైట్. ఇందులో ఏంటంటే ఫస్ట్ మనం ట్రీట్మెంట్స్ చూసుకోవాలి.
ఓకే.
ట్రీట్మెంట్స్లో కూడా కేవలం మందుల పైన మాత్రమే ఆధారపడేది కాదు.
హ్మ్.
ఇందులో ఫస్ట్ మనం రూట్ కాజ్ అనాలిసిస్, ఏ కారణం చేత వాళ్ళకి ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
ఇందాకే మనం చెప్పుకుందాం, ఈ PCOS ఉన్న వాళ్ళల్లో కనీసం 3 లక్షణాల్లో 2 లక్షణాలు ఉండాలని.
హ్మ్.
ఒకటి హిర్సుటిజం అంటే అవాంఛిత రోమాలని, రెండోది ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని, మూడోది బాగా వాళ్ళకి ఓవ్యులేషన్ అనేది కరెక్ట్గా జరగాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిలో ఏ ఒక్కటి సరిగ్గా లేకపోయినా కూడా వాళ్ళు పీసీఓఎస్లో పడేదానికి అవకాశం ఉందని.
హ్మ్.
సో ఇందులో ఏదైతే కారణం ఉంది అంటే because of anaemia వల్ల, రక్తహీనత వల్ల వాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తున్నాయా, ఓవ్యులేషన్ సరిగ్గా జరగట్లేదా, లేదా వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల, లేదా ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటున్నారా, లేదా వేరే ఏమైనా సర్జికల్ ప్రొసీజర్ జరిగినాయా, Uterius మీద ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, సిస్ట్లు కానివ్వండి, ఎండోమెట్రియంకి ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉందా, ఎండోమెట్రియాసిస్ ఏమన్నా ఉందా, అట్లాంటి అంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించి ఉండేటువంటి డిసీజెస్ కానివ్వండి, లేదా ఓవరాల్ Health కండిషన్లో ఏమన్నా మార్పులు కానివ్వండి, వాటిల్ని డెఫినెట్గా ఇమీడియట్గా అడ్రస్ చేసినట్లయితే డెఫినెట్గా ఈ సైకిల్ అనేది ఒకటి రెగ్యులరైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది స్ట్రెస్ మేనేజ్మెంట్, అధికంగా మానసిక లేదా శారీరక ఒత్తిడి. ఎందుకంటే బాగా ఈ మధ్య ఎక్కువ కాలం జిమ్కి వెళ్ళిపోవటము, ఎక్కువగా బాగా స్లిమ్గా ఉండాలని, ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ అంటే వాకింగ్ ఎక్కువ చేయటము, ఎనర్జీకి మించి చేయటము, అప్పుడు క్షీణ దశలో అయిపోతారు.
హ్మ్.
అంటే ధాతు పోషణ అనేది జరగదు.
ఓకే.
మన శరీరంలో రస, రక్త, మాంస, మేధో, అస్థి, మజ్జ అండ్ శుక్రధాతు.
హ్మ్.
ఈ సప్తధాతువు అయినటువంటి శుక్రధాతువు అదే ఆర్తవ ధాతువు అని కూడా అంటారు.
హ్మ్.
అంటే మన బాడీలో ఉండేటువంటి 7 ధాతువులు ఆ ఏడో ధాతువు పోషింపబడుతుంది.
హ్మ్.
సో అంటే ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్గా ప్రాపర్గా అవి నరిష్ అయితే కనుక మనకు శుక్రం అంటే ఆర్తవ దోషాలు లేకుండా రెగ్యులర్గా ఓవ్యులేషన్ జరగటం, అదేవిధంగా రెగ్యులర్గా పీరియడ్స్ రావటం, హెల్దీ పీరియడ్స్ రావటం అనేది ఇక్కడ ఇంపార్టెంట్.
హ్మ్.
సో అలా జరిగేదానికి అవకాశం ఉంటుంది. So ఇవి మనం ఫిజికల్గా చేయాల్సింది, అంటే ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు చేయాల్సింది ఒకటి డైట్ మేనేజ్ చేసుకోవటం, అంటే హెల్దీ డైట్ తీసుకోవటము.
okay. హ్మ్.
రెండోది Healthy Lifestyle maintain చేయటము.
హ్మ్.
ఇలాంటి Health కండిషన్స్ ఏమైనా ఉన్నట్లయితే Health ఆరోగ్యానికి సంబంధించి అవి ఇమీడియట్గా ట్రీట్ చేసుకోవటం అనేది ఇంపార్టెంట్.
ఓకే.
దీంతో పాటుగా ట్రీట్మెంట్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి.
హ్మ్.
ఎవరైతే డాక్టర్స్ ఇప్పుడు PCOS ఉందనగానే హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ లేదంటే ఫుడ్ మీరు డైటింగ్ మార్చుకోండి అని చెప్తారో, తక్షణమే నేను చెప్పేది ఏంటంటే వితౌట్ హెజిటేషన్ ఆ డాక్టర్స్ని మీరు ఇమీడియట్గా మార్చండి.
హ్మ్. హ్మ్. ఓకే.
డెఫినెట్గా మీరు అర్థం చేసుకోవాలని చెప్పింది అదే.
హ్మ్.
అందరు డాక్టర్స్ కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి బాడీ నేచర్ ఏంటి, మీరు ఎలాంటి సందర్భాల్లో మీరు ఇలాంటి డిసీజెస్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో, ఆ కాజ్, రూట్ కాజ్ అనాలిసిస్ అనేది ఈ పీసీఓఎస్లో మస్ట్గా జరగాలి.
హ్మ్. హ్మ్.
ఇది కనుక మిస్అండర్స్టాండ్ చేసుకొని వేరే వేరే ట్రీట్మెంట్స్ ఇచ్చినట్లయితే బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి సహజంగా ఈ పీసీఓఎస్లో ఆండ్రోజన్ హార్మోన్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా డెఫినెట్గా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వాళ్ళలో ఏంటంటే ఎక్కువ ఈ వెయిట్ గెయిన్ అనేది ఎక్కువ చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి బర్త్ కంట్రోల్ పిల్స్ సహజంగా ఎక్కువగా ఇచ్చేది పీసీఓఎస్లో. ఇలాంటి బర్త్ కంట్రోల్ పిల్స్లో ఎట్లయితే ఈ హార్మోన్ ట్రీట్మెంట్స్లో ఉంటాయో it's one of the treatment line అనమాట. సో అలాంటి ఇచ్చినప్పుడు వాళ్ళు గ్రాడ్యువల్గా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. సో ఈ వెయిట్ గెయిన్ అవటం వల్ల డాక్టర్స్ చెప్పేదండి, ఫస్ట్ మీరు వెయిట్ తగ్గండి, తర్వాత మేము మీరు ట్రీట్మెంట్కి మీరు ఎలిజిబుల్ అవుతారు.
ట్రీట్మెంట్ అనేది
You can go for natural ప్రొసీజర్లో మీరు కన్సీవ్ కాలేనట్లయితే ఇంకా ఆర్టిఫిషియల్ ప్రొసీజర్స్ ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ ఇంకా రకరకాల ప్రొసీజర్లో మీరు కన్సీవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. Because your uterus is healthy. అండాశయాలోంచి అండం రావట్లేదు, Uterius హెల్దీగా ఉంది. సో ఇది చెప్పేదానికి అవకాశం. కానీ పీసీఓఎస్తో ఉన్నా కూడా న్యాచురల్ పద్ధతిలో కూడా మీరు కన్సీవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఒకటి మీరు కేర్ తీసుకుంటే.
ఓకే.